Hello friends, welcome to notification adda. Telangana నిరుద్యోగ అభ్యర్థులకి శుభవార్త. 1500 పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, నోటిఫికేషన్కి సెలెక్ట్ అయితే శాలరీ ఎంత ఉండబోతుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసే ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసే నోటిఫికేషన్లకు సంబంధించిన వివరాలని వీడియో రూపంలో అందించడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులకి స్కిల్ టెస్ట్ మరియు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. స్కిల్ టెస్ట్ వచ్చేసి ఇంగ్లీష్ మరియు హిందీ లాంగ్వేజ్లో ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ కూడా ఇంగ్లీష్ మరియు హిందీ లాంగ్వేజ్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్లో ఫిజికల్ స్టాండర్డ్ టెస్టులు, physical efficiency test, computer based test, skill test, document verification and medical examination ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా మాత్రమే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు దేశవ్యాప్తంగా ఉన్న ఖాళీలన్నింటినీ భర్తీ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులతో పాటు హెడ్ కానిస్టేబుల్ పోస్టులు. అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 29,200 రూపాయల శాలరీ ఉంటుంది. హెడ్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 25,500 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్లో ఉన్న ఖాళీల వివరాలని ఒకసారి కేటగిరీ వైజ్గా తెలుసుకుందాం. అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ పోలీసులకు సంబంధించి BSF male and female కేటగిరీలో 17 వేకెన్సీస్ ఉన్నాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీలో 2, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 2, ఎస్సీ వాళ్ళకు 2, ఎస్టీ వాళ్ళకు 11 ఉన్నాయి. సిఆర్పిఎఫ్ మేల్ అండ్ ఫీమేల్కి సంబంధించి 21 వేకెన్సీ ఉన్నాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీలో 8, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 2, ఓబీసీ వాళ్ళకు 6, ఎస్సీ వాళ్ళకు 3, ఎస్టీ వాళ్ళకు 2 ఉన్నాయి. ఐటీబీపీ మేల్కి సంబంధించి అన్రిజర్వ్ కేటగిరీలో 19, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 5, ఓబీసీ వాళ్ళకు 14, ఎస్సీ వాళ్ళకు 6, ఎస్టీ వాళ్ళకు 4 ఉన్నాయి. ఫిమేల్ కేటగిరీలో అన్రిజర్వ్ కేటగిరీలో 3, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, ఓబీసీ వాళ్ళకు 2, ఎస్సీ వాళ్ళకు 1, ఎస్టీ వాళ్ళకు 1 ఉంది. టోటల్గా 56 వేకెన్సీస్ ఉన్నాయి. సిఐఎస్ఎఫ్కి సంబంధించి మేల్ కేటగిరీలో 37, అన్రిజర్వ్ కేటగిరీలో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 8, ఓబీసీ వాళ్ళకు 47, ఎస్సీ వాళ్ళకి 29, ఎస్టీ వాళ్ళకు 15 ఉన్నాయి. ఫిమేల్ కేటగిరీలో అన్రిజర్వ్ కేటగిరీలో 6, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 1, ఎస్సీ వాళ్ళకు 1 వేకెన్సీ, ఓబీసీ వాళ్ళకు 2 వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా 146 వేకెన్సీస్ ఉన్నాయి. ఎస్ఎస్బికి సంబంధించి మేల్ అండ్ ఫిమేల్ కేటగిరీలో 3 వేకెన్సీస్ ఉన్నాయి. ఈ హెడ్ కానిస్టేబుల్ విభాగంలో కేటగిరీ వైజ్గా వేకెన్సీ చూద్దాం. బిఎస్ఎఫ్ మేల్ అండ్ ఫిమేల్ విభాగంలో 302 వేకెన్సీస్ ఉంటాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీలో 80, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 20, ఓబీసీ వాళ్ళకి 99, ఎస్సీ వాళ్ళకి 47, ఎస్టీ వాళ్ళకు 56 వేకెన్సీస్ ఉన్నాయి. సిఆర్పిఎఫ్ మేల్ అండ్ ఫీమేల్ విభాగంలో 282 పోస్టులు ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 110, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 27, ఓబీసీ వాళ్ళకి 73, ఎస్సీ వాళ్ళకి 41, ఎస్టీ వాళ్ళకి 31 ఉన్నాయి. ఐటీబీపీకి సంబంధించి 163 వేకెన్సీస్ ఉంటాయి. మేల్ కేటగిరీ వాళ్లకు అన్రిజర్వ్ కేటగిరీలో 78, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 9, ఓబీసీ వాళ్ళకి 19, ఎస్సీ వాళ్ళకి 26, ఎస్టీ వాళ్ళకి 6 ఉన్నాయి. ఫిమేల్ కేటగిరీలో అన్రిజర్వ్ కేటగిరీలో 14, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 2, ఓబీసీ వాళ్ళకి 3, ఎస్సీ వాళ్ళకి 5, ఎస్టీ వాళ్ళకి 1 వేకెన్సీ ఉంది. సిఐఎస్ఎఫ్కి సంబంధించి 496 వేకెన్సీస్ ఉంటాయి. అందులో మేల్ కేటగిరీలో అన్రిజర్వ్ కేటగిరీలో 182, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 44, ఓబీసీ వాళ్ళకి 120, ఎస్సీ వాళ్ళకి 67, ఎస్టీ వాళ్ళకి 33 ఉన్నాయి. ఫిమేల్ కేటగిరీలో అన్రిజర్వ్ కేటగిరీలో 22, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 5, ఓబీసీ వాళ్ళకి 3, 13, ఎస్సీ వాళ్ళకి 7, ఎస్టీ వాళ్ళకి 3 ఉన్నాయి. ఎస్ఎస్బి మేల్ అండ్ ఫీమేల్ కేటగిరీలో 5 వేకెన్సీస్ ఉన్నాయి. ఏఆర్ మేల్ అండ్ ఫీమేల్ కేటగిరీలో 35 వేకెన్సీస్ ఉన్నాయి. అందులో అన్రిజర్వ్ కేటగిరీలో 16, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 3, ఓబీసీ వాళ్ళకు 9, ఎస్సీ వాళ్ళకి 5, ఎస్టీ వాళ్ళకు 2 వేకెన్సీస్ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయింది అసలు Government of India, Ministry of Home Affairs, Director General Border Security Force నుండి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ పోలీసుతో పాటు హెడ్ కానిస్టేబుల్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఈ నెల 9వ తేదీ నుండి వచ్చే నెల 8వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులకి శాలరీ వచ్చేసి 29,200 రూపాయలు ఉంటుంది. దానికి సంబంధించిన వివరాలు మనం ఇంతకుముందు తెలుసుకున్నాం. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఏజ్ 18 నుండి 25 సంవత్సరాల లోపు ఉండాలి. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. కామెంట్ బాక్స్లోనూ డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వబడింది. ఆ లింక్ క్లిక్ చేసి ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోండి. విద్యార్హతలో 10+2 విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాల్సిందిగా వారు తెలియజేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులకు తెలంగాణలో ఎగ్జామినేషన్ సెంటర్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఈ విధంగా ఉంటుంది. The examination will consist of physical standard test, physical efficiency test, computer based test, skill test, document verification and medical examination ఉంటుంది. All stages of examination are mandatory. The examination will conducted in 3 ఫేజెస్లో conduct చేస్తారు. అందులో ఫస్ట్ ఫేజ్లో physical standard test, physical efficiency test ఉంటుంది. సెకండ్ ఫేజ్లో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ CBT ఉంటుంది. థర్డ్ ఫేజ్లో skill test, document verification and medical examination test ఉంటుంది. Physical standard test, physical efficiency టెస్ట్కి సంబంధించి మెజర్మెంట్స్ ఈ విధంగా ఉన్నాయి. మేల్ క్యాండిడేట్స్ అయితే 165 సెంటీమీటర్లు ఉండాలి. చెస్ట్ వచ్చేసి గాలి పీల్చక ముందు 77, తర్వాత ఎక్స్పాండ్ అయినాక 82 సెంటీమీటర్లు ఉండాలి. వెయిట్ వచ్చేసి హైట్ తగ్గ వెయిట్ ఉండాలి. తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో మేల్ క్యాండిడేట్స్ 1.6 కిలోమీటర్ రేస్ను 6 నిమిషాల 30 సెకండ్లో కంప్లీట్ చేసి ఉండాలి. ఫిమేల్ క్యాండిడేట్స్ అయితే 800 మీటర్స్ని 4 నిమిషాల 45 సెకండ్స్లో కంప్లీట్ చేసి ఉండాలి. Chest measurements for female candidate will not be taken అని ఇచ్చారు. తర్వాత కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ CBT సంబంధించి సెకండ్ ఫేజ్లో ఉంటుంది. ఇందులో సబ్జెక్టులు వచ్చేసి Hindi, English, general intelligence, numerical aptitude, clerical aptitude, computer knowledge సంబంధించిన క్వశ్చన్ సబ్జెక్ట్స్ ఉంటాయి. హిందీ, ఇంగ్లీష్ నుండి 20 క్వశ్చన్ 20 మార్క్స్ ఉంటాయి. జనరల్ ఇంటెలిజెన్స్ నుండి 20 క్వశ్చన్ 20 మార్క్స్ ఉంటాయి. న్యూమెరికల్ యాప్టిట్యూడ్ నుండి 20 క్వశ్చన్ 20 మార్క్స్ ఉంటాయి. క్లరికల్ యాప్టిట్యూడ్ నుండి 20 క్వశ్చన్స్ 20 మార్క్స్ ఉంటాయి. కంప్యూటర్ నాలెడ్జ్ నుండి 20 క్వశ్చన్ 20 మార్క్స్ ఉంటాయి. టోటల్గా 1 అవర్ 40 మినిట్స్కి ఎగ్జామినేషన్ ఉంటుంది. Question paper will be set in Hindi and ఇంగ్లీష్లో మాత్రమే క్వశ్చన్ పేపర్ ఉంటుంది. Date and center of CBT will be informed to candidates via e admit card, SMS, email ద్వారా మీకు సిబిటి ఎగ్జామినేషన్కి సంబంధించిన సెంటర్ ఇన్ఫర్మేషన్ని ఈమెయిల్ ద్వారా కానీ ఎస్ఎంఎస్ ద్వారా కానీ మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే సమయంలో యాక్టివ్లో ఉన్న ఈమెయిల్ ఐడితో పాటు యాక్టివ్లో ఉన్న మొబైల్ నెంబర్ ఇవ్వండి. The questions in the CBT will be intermediate లెవెల్లో ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది సిబిటి ఎగ్జామినేషను. ఇదండి ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి సమాచారం. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో మాకు తెలియజేయగలరు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.